బోన్ తెచ్చారు బ్యాచ్కి, సరేనా? ఓ
పెట్టకపోతే నీ మూతి కొరికిద్ది,
ఇదిగో దిగెత్తున్నా, కూర్చో కూర్చో కూర్చోరా,
నీ బొనికి కొరికిద్ది ఇప్పుడు.
కూర్చో. ఈ మంజుడు ఆడు అట్టుకెళ్తున్నాడు. కూర్చోమ్మా, ఇదిగో తెస్తున్నాను లే మరి,
blacky గాడికి బోన్ అంటే చాలా ఇష్టం అన్నమాట. మా అమ్మాయి తెచ్చింది, దాన్ని ఇచ్చిన దాకా అసలు ఊపిరి ఆడనివ్వలేదు.
వాడికి గుర్తుందమా?
తిన్నది ఎట్ట మర్చిపోయింది.
చూడండి ఎట్లా ఎగబడుతుందో బోన్ కోసం.
నవ్వుతాడు అప్పుడు బ్యాట్ బాబు.
అది ఎప్పుడో చిన్నప్పుడు తీసుకొచ్చాము, ఇక మధ్యలో తీసుకురాలేదు. అది గుర్తుపెట్టుకొని మరి ఇప్పుడు దాని స్మెల్ చూసి ఇచ్చిన దాకా అసలు ఎగబడి చూడండి ఎట చేస్తుందో.
కొంచెం సాల్ట్ ఎక్కువైంది. పర్లేదులేమ్మా, అడ్జస్ట్ అవుతావులేమ్మా, నువ్వు తిను.
నాది బ్యాచికి లేదు, నాకు ఇటీ నేను తింటా. ఇటు బ్యాచీ లేదు, బ్యాచీకి లేదు, పో వెళ్ళిపో వెళ్ళిపో వెళ్ళిపో, నీకు లేదు.
నిన్న కర్రీ తీసుకుందాం అనుకున్నా, 20 రూపీస్ ఏనంట. Mutton carrot beans, mutton carrot beans.
నువ్వు ఇయ్యి, ఎంతసేపు ఎంతసేపు తెత్తా?
ఏ రావట్లేదు అబ్బో, అసలు వెయిట్ చేస్తున్నాడు మా అబ్బా.
బ్యాచీ లేదు, ఇటు బ్యాచీ బోన్ బ్యాచీ.
అమ్మ కాలు
టింగ్ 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 టింగ్.
ఈమా
నాది నాది అమ్మ నాది నాది. ఈ
మా కొరుకుతాడు చెప్తున్నా ఇప్పుడు.
గట్టిగా లాక్కెళ్తుంది.
ఏహే నా అసలు నా బలం, ఆడి బలం అంతా నా కాళ్ళ మీద వేస్తుంది. ఇచ్చేసి తినేస్తాడు కూడా తొందరగా.
హ్యాపీయా blacky? హ్యాపీ. బాయ్. తినమ్మా, వెళ్ళి పండగ చేసుకో.
ప్లేస్ ఎత్తుక్కుంటుంది ఎట్ట కూర్చొని తింటా, సిగరెట్ తాగుతున్నాడు.
blacky ఇటు చూడు, నాకు blacky ఇటు చూడు.
blacky blacky.